హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను విజయవాడ వన్ టౌన్లో ఉన్న పూనం క్రోకరీకి అయితే వచ్చేసానండి. హోల్సేల్ క్రోకరీ అనమాట. ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్స్ దగ్గర నుంచి ప్లాస్టిక్ కంటైనర్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి. ఇక్కడ పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పార్టీస్కి దేనికైనా సరే ఒక్క ప్రొడక్ట్ దగ్గర నుంచి వంద ప్రొడక్ట్, వెయ్యి వెయ్యి ప్రొడక్ట్స్ అయినా సరే మనకి హోల్సేల్ అయితే ఇచ్చేస్తారనమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి, చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. మనకి ఐటెం అనేది ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. గిఫ్ట్ అనేది ట్వంటీ రూపీస్, టెన్ రూపీస్ దగ్గర చిన్న స్పూన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. వీళ్ళ దగ్గర మనకి ఏ ఐటెం కావాలన్నా మనకి హోల్సేల్లో అయితే ఇచ్చేస్తారండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా చిన్న చిన్న ఐటమ్స్, ఇవైతే twenty rupees, twenty rupees below, fifteen rupees ఆ రేంజ్లోనే అయితే పడతాయి. సో మనకి డిన్నర్ సెట్స్ దగ్గర నుంచి చోపర్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి. వీళ్ళైతే మనకి డీటెయిల్డ్గా అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడైతే కనిపించేస్తున్నాయి కదా ప్లాస్టిక్ కంటైనర్స్ అన్నీ అయితే చాలా ఉన్నాయండి. చాలా మోడల్స్, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మనకు ఉన్నాయి. బట్ మనకైతే హోల్సేల్ ప్రైజెస్ ఇస్తున్నారు. సో అదైతే చాలా అండి బెటర్. ఇక్కడ చూడండి గ్లాస్ ఐటమ్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ప్లాస్టిక్ కంటైనర్స్ అనమాట, సెట్స్ అనమాట. ఇట్లాంటి సెట్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మనకి మగ్ అయితే చూపిస్తున్నాడు కదా. సో మనకి ఇవి పా స్టార్టింగ్ రేంజెస్ నుంచి ఫార్టీ ఫైవ్ రేంజ్ నుంచి కూడా ఉంటాయి. ఫార్టీ ఫైవ్ రేంజ్ నుంచి అరౌండ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే ఉన్నాయండి. చాలా అంటే గిఫ్ట్స్ చాలా ఉన్నాయి. సో మనం ఇట్లాంటివి చిన్న చిన్న అకేషన్స్కి, బర్త్డే పార్టీస్కి అట్లయితే సింపుల్గా అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇవి చూడండి చాలా చూపిస్తున్నాడు ఇక్కడ నెంబర్ ఆఫ్ అయితే. ఇది చూడండి కొంచెం బ్రాండెడ్, వీళ్ళ దగ్గర బ్రాండెడ్ కూడా ఉన్నాయి. బ్రాండెడ్ అయితే కొంచెం కాస్ట్లీ ఉంటాయి. సో మనం బల్క్లో ఆర్డర్ ఇచ్చేటప్పుడు మనకి ఏదైనా సరే, బ్రాండ్ అయినా నాన్ బ్రాండ్ అయినా ఏదైనా సరే మనకి ఇచ్చేస్తారండి వీళ్ళు. సో ఇక్కడైతే ప్లేట్స్ కూడా చాలా ఉన్నాయి. నేను ప్లేట్స్లో డిఫరెంట్ మోడల్స్ చూపించమన్నాను. ఇవి చూడండి చాలా అంటే బ్రాండెడ్ అనమాట, ప్రీమియం క్వాలిటీ. ఇదైతే సిక్స్ పీసెస్ సెట్ అండి, ఫైవ్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందంట. సో చూసారా ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చి హాట్ బాక్స్ అండి. ఇప్పుడు గిఫ్ట్స్ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది హాట్ బాక్స్లు అండి. ప్రతి ఒక్కళ్ళకి హాట్ బాక్స్లు. ఇక్కడ చూసారా నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. సిక్స్టీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి ఉంది, hundred rupees, sixty five rupees, eighty rupees అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ one ten rupees, one thirty rupees ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. చాలా ఉన్నాయండి. చూసారు ఇక్కడ చూపిస్తున్నారు కదా నెంబర్ ఆఫ్ కలెక్షన్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాడు. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మోడల్స్ చూడండి, ఒకదానికి ఒకదానికి అస్సలు పోలికే లేదు. సో చాలా బాగున్నాయండి. మన రీజనబుల్ ప్రైస్ నుంచి హై హై రేంజ్ వరకు అయితే ఇక్కడ అన్ని గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. Two thousand three thousand range వరకు కూడా ఉన్నాయి. ఇవి చూసారా వన్ ట్వంటీ వన్ థర్టీ అయితే చెప్తున్నారు, కలర్ డిఫరెన్స్ వల్ల ఉంటాయంట. సో ఇవి చూసారా కంటైనర్స్, మన ఇంట్లో అయితే యూస్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవైతే డిషెస్ అండి. ఇవి డిష్లు చూసారా, మనం రైస్ అయితే పెట్టేసుకొని మనం ఫంక్షన్స్కి వాటికి అప్పుడైతే యూస్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ అయితే బాగుంటాయండి. ఇవి సింపుల్గా ఉంటుంది, కొంచెం బిగ్ సైజ్లో అనిపిస్తుంది. సో మనం గిఫ్ట్ ఇచ్చేటప్పుడు తీసుకోవచ్చు. వన్ ట్వంటీ రూపీస్ ఆ రేంజ్లో అయితే పడుతుందని చెప్పారు. సో నేను ప్రైజెస్ అన్నీ ఇక్కడైతే మెన్షన్ చేసేస్తున్నానండి, మీరైతే చూడండి. సో ఇవి చూడండి గ్లాస్ కంటైనర్స్ అనమాట, సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి.
సింగిల్ పీస్ సింగిల్ పీస్ అయితే ఒక కాస్ట్, డబ డ్యూయల్ పీస్ అయితే ఇంకో కాస్ట్ ఉంటుందని చెప్పారు. సో నాకైతే ఇది చాలా యూనిక్గా అనిపించింది, లేటెస్ట్గా అనిపించింది మోడల్ అయితే. నేను ఇప్పటి వరకు ఇదైతే ఇది ఎక్కడా చూడలేదు, నేను చాలా గిఫ్ట్స్ చూశాను. సో ఇది లేటెస్ట్గా అనిపించింది. సో నెక్స్ట్ ఏమన్నా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇదైతే గిఫ్ట్ కంపల్సరీ ప్లాన్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. గ్లాస్ అయితే గ్లాస్ ఐటమ్ అండి, గ్లాస్ ఐటమ్ కాబట్టి అంత లుక్ వచ్చింది. నేను అడిగాను ఇది పెయింట్ ఉంటుందా పోతుందా అని. సో జాగ్రత్తగా వాడుకుంటే ఉంటుందని చెప్పాడు ఆయన. సో నెక్స్ట్ వచ్చి గ్లాస్ గ్లాస్ జార్స్ అండి. ఇవి ఇవి కూడా టూ ఇవి టూ అనమాట. టూ పేరు కూడా కాస్ట్ కొంచెం రీజనబుల్గానే ఉన్నది, దానికి దీనికి డిఫరెన్సెస్. సో ఇవి వీటి ప్రైస్ అయితే బా బాగా అనిపించిందండి నాకైతే. ఇవి చాలా లేటెస్ట్గా అనిపించేవి, కలర్ఫుల్గా ఉన్నాయి. సో నేనైతే ఇవే చేయించమని అనేసి అని అడిగాను. సో తను ఇవి చూపించారు అనమాట, కలర్ఫుల్గా ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉంటాయి ఏంటి అని అయితే అడిగితే సో డీటెయిల్గా చూపించారు. So purple colour, magenta colour అవన్నీ అయితే చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్స్ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. కంపల్సరీగా ఇదైతే గిఫ్ట్గా మనమైతే చూస్ చేసుకోవచ్చు అండి. మనం ఏదన్నా ఫంక్షన్స్ ఏమన్నా అకేషన్స్ ఏమన్నా ఉంటే ప్లాన్ అయితే చేసుకుంటే మాత్రం. నెక్స్ట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించిందండి నాకు. మినిమం ప్రైజే కదా, సో మనం బిలో హండ్రెడ్ రూపీస్ ప్రై పెట్టాలనుకుంటే అదైతే పెట్టేసేయచ్చు. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి స్టీల్ బాటిల్స్ అండి. స్టీల్ బాటిల్స్ కూడా హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట. హండ్రెడ్ స్టార్టింగ్ రేంజ్ నుంచి టూ సిక్స్టీ ఆ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. సో ఇవి స్టీల్ బాటిల్స్ మనం ఇప్పుడు ఎక్కువగా రెగ్యులర్గా యూస్ చేస్తున్నారు కదా అందరూ. సో నేను ఇదైతే ఇది స్టీల్ హాట్ బాక్స్ అంట, లేటెస్ట్గా వచ్చిందంట. నెక్స్ట్ వచ్చి ఇది కూడా బాగుంది, మనం డైనింగ్ టేబుల్ మీద యూస్ చేస్తాం కదా అది. సో ఓకే, not bad అనిపించింది ఇది నాకు. టూ కలర్స్ అయితే ఉన్నది, కలర్స్ అయితే టూ టూ త్రీ కలర్స్ ఉన్నాయి. సో ఇందులో అయితే చూపించారనమాట ఇది. నెక్స్ట్ వచ్చి చూసారా బుజ్జి బుజ్జిగా భలే ఉంది ఇది. గ్లాసెస్ అనమాట, కప్ గ్లాసెస్. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇక్కడ అవి చూపిస్తున్నారు కదా, సో ఇందులోనే లే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయంట. ఇక్కడ ఈ గ్లాసెస్ చూపిస్తున్నారు కదా మనకి, ఇది ఇదొక మోడల్, నెక్స్ట్ వచ్చి ఇదొక మోడల్, అంటే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనం గిఫ్ట్గా అయితే ఇచ్చుకోవచ్చు. మనం ఇక్కడైతే మ మంచి హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవి మాత్రం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి నా తప్పకుండా. సో మీరు నాకు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా నాకు ఇంకా మోటివేటింగ్గా ఉంటుందండి. నేను ఇంకా లేటెస్ట్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇచ్చేయండి మర్చిపోకుండా. సో ఇవి చూసారా గ్లాసెస్ ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే మనం చూసే అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట.
ఇవి గ్లాస్ కదండి, గ్లాస్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి చూసారా, త్రీ ఫోర్ అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో అయితే చెప్పారు. వన్ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ రేంజ్ అయితే ఉందంట. సిక్స్ పీసెస్ సెట్ అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చి ఇవి జ్యూస్ గ్లాసెస్ అండి. జ్యూస్ గ్లాసెస్ కూడా ప్రైజెస్ అలానే చెప్పారు, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అని చెప్పారు. బ్రాండ్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సెల్లో దగ్గర నుంచి బొరోసిల్ దగ్గర నుంచి అన్ని బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, స్టోర్ అంతా నేనైతే ఒకసారి ఓవర్ వ్యూ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, హాట్ బాక్స్లు అయితే బాగా ఉన్నాయండి. హాట్ బాక్స్లు అయితే ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉంది. సో చాపర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆన్లైన్లో అవి ఇక్కడ చాలా ప్రైజీగా ఉంటాయి కదా ఆన్లైన్లో, కానీ ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ నైంటీ ఎయిట్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇవి చూసారు, ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్ అనమాట. చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయి ఇవి. నాకు రెగ్యులర్గా కంటే డిఫరెంట్ అనిపించింది. సో నేను లేటెస్ట్గా చూపించమండి అని అంటే ఇవైతే చూపించారు నాకు. సో ఇవి చూడండి చాలా బాగున్నాయి. ఇవి చాలా రీజనబుల్ అండి. Sixty sixty rupees ninety rupees నుంచే స్టార్టింగ్ ఉన్నాయి అనమాట. టూ కప్స్ వన్ బౌల్ అనమాట, అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి. సో యూనిక్గా ఉండాలనుకునే వాళ్ళు ఇవి కూడా ట్రై చేయొచ్చండి గిఫ్ట్స్ కింద. సో మీకు గిఫ్ట్స్ కావాలి అని అనుకుంటే ఈ ఈ షాప్కి అయితే తప్పకుండా వెళ్ళొచ్చండి. మనకి ఇంకా ప్రైజెస్ అయితే బల్క్లో తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారేమో మరి. సో ఇవైతే హోల్సేల్ ప్రైజెస్ అనేసి చెప్పేశారు నాకు. సో ఇవి చాలా బాగున్నాయండి మోడల్స్ అయితే. ఇవి ఒక్కొక్క కలర్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. Colour differences and shapes different models అయితే ఉన్నాయి. సో ఇది చూడండి చాలా బాగుంది, లీవ్స్ మోడల్ అలా వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి, ఒక్కొక్కటి యూనిక్గా ఉంది. ఇది నాకైతే డిఫరెంట్ అనిపించింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, వన్ ట్వంటీ రూపీస్ అండి. టూ కప్స్ టూ కప్స్ కదా సారీ ఫోర్ కప్స్ ఉన్నాయి, జస్ట్ టూ ప్లేట్స్ కూడా ఉన్నాయి. సో డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది. గిఫ్ట్ పెద్దగా కనిపిస్తుంది, సో యూస్ఫుల్గా ఉంటుంది. కప్స్ ఎలాగో యూజ్ చేసుకుంటాం కదా, సో అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది సెరామిక్ అంట, లోప అటు ఇటు కొదేమో ఇదేమో ప్లాస్టిక్ దంట. కప్స్ అయితే సెరామిక్, ఇవైతే ప్లాస్టిక్ అంట మధ్యలోది. సో నెక్స్ట్ వచ్చి ఇవైతే కాస్ట్లీ గిఫ్ట్స్ అంటండి. ఒక్కొక్కటి two thousand two thousand five hundred ఆ రేంజ్లో అయితే పడతాయి పడతాయి అని చెప్పారు. ఇవి చూడండి బాటిల్స్, బ్రాస్ బాటిల్స్ లాగా జస్ట్ కోటెడ్ అంట. సో ఇవి కూడా గిఫ్టింగ్ పర్పస్ బాగానే ఉంటాయి. చూ చూడండి టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మనం లో రేంజ్ నుంచి హై హై రేంజ్ వరకు ఎన్ని గిఫ్ట్స్ అయినా ఇక్కడ ఉన్నాయండి. షాప్కి వెళ్తే మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళైతే బాగా చూపిస్తారు మనకి. సో వీడియోలో అయితే మనం అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయలేము కదా. సో మనం షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. నేను షాప్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా మీరైతే విజిట్ చేయండి, చూడండి. సో అది చూసారా, ఆయన చూపిస్తున్నారు కదా. సో రెండు అవి రెండు టూ థౌజండ్ అట్లా పడుతుంది, బట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుందని చెప్పాడు. ప్రతి దాని మీద, బ్రాండెడ్ వాటి మీద దేని మీద అయినా సరే thirty percent ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుందని మెన్షన్ మెన్షన్ అయితే చేశారు. సో ఇవి బోరోసిల్ కెటిల్స్ అండి. కె కెటిల్స్లో కూడా కెటిల్స్లో కూడా టూ మోడల్స్ ఉన్నాయి. ఇదైతే కెటిల్ కమ్ హాట్ బాక్స్ అంట. ఇది వచ్చి two thousand two fifty something ఆ రేంజ్లో అయితే చెప్పారు. సో మళ్ళీ డిస్కౌంట్ అనేది మెన్షన్ చేశారు. సో ఇవి చూసారా చాపర్స్ అనమాట. మనం ఆన్లైన్లో ఎంత ప్రైజీగా ఉంటాయి కదా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆన్లైన్లో, కానీ ఇక్కడ స్టార్టింగ్ నైంటీ ఫైవ్ రూపీస్ మా నుంచే స్టార్టింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇవి మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఇంట్లో మనకి మనం టైం వేస్ట్ టైం వేస్ట్ కానప్పుడు, బిజీగా ఉన్నప్పుడు మనం జస్ట్ చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసి అందులో వేస్తే బాగా చిన్నగా చాప్ అయితే అయిపోతాయి అనమాట. సో ఇవి చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అండి. ఇదైతే లేటెస్ట్గా వచ్చిందన్నారు. ఇప్పుడు మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇది. సో ఇక్కడైతే దీని ప్రైస్ అయితే నైంటీ ఎయిట్ రూపీస్ అండి, ఓన్లీ నైంటీ ఎయిట్ రూపీస్. మీకు కావాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీగా వాట్సాప్ అయితే మీకు చెయ్యండి. కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంది, కొరియర్ అయినా చేస్తారనమాట. సో నైంటీ ఎయిట్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ అండి ఇది మనకి. సో మనం ఈజీగా తీసేసుకోవచ్చు, వర్క్ కూడా బాగా చేస్తుంది. సో ఇవైతే బాటిల్స్ అండి, బోరోసిల్ బ్రాండెడ్ బాటిల్స్ అంట. బ్రాండెడ్ బాటిల్స్కి దీని మీద వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తా అని చెప్పారు. నెక్స్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి, ఒక్కొక్కటి యూనిక్గా ఉంది. ఇవి ఏంటి ఇవి మోడల్స్ అంటే జస్ట్ హాట్ అండ్ కోల్డ్ అనమాట. మనం కోల్డ్గా పోస్తే కోల్డ్గా ఉంటే, హాట్గా ఉంటే హాట్గా, మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉంటాయంట. అంటే ఫుల్గా ఫిల్ చేస్తే మాత్రమే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందంట. కొంచెం ఆఫ్ అయితే ఫిల్ చేయకూడదంట అండి, ఎప్పుడైనా సరే ఫుల్గా ఫిల్ చేస్తేనే ఇందులో సో అవి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఉంటాయంట. ఆ హాట్ బాక్సులకి ఇవి ఈ బాటిల్స్కి అయితే బాగా ట్రెండ్ ఉన్నది. ఇప్పుడు ఏదైనా సరే ఇవే గిఫ్ట్స్గా మేము ఇస్తున్నారు. సో హాట్ అండ్ కూల్గా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇవి ఇది చూడండి చాలా యూనిక్గా ఉంది, మిలిటరీ ఇది. నెక్స్ట్ వచ్చి నాకు ఇవి కలర్ఫుల్గా కనిపించేవి. ఇవి ఏంటని అడిగితే plastic plates thirty five rupees ఆ రేంజ్లో ఉంటాయని చెప్పారు. నెక్స్ట్ వచ్చి ఇవి బౌల్స్ అండి, చిన్న చిన్న బౌల్స్, చిన్న చిన్న ప్లేట్స్ అనమాట. ఇవి ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి, పిల్లలకి బర్త్డేస్కి అలాంటప్పుడు మనం ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. నేను మీకు మరిన్ని వీడియోస్ అయితే కంపల్సరీగా అయితే నేను మీకు వస్తాయండి. ఇక్కడ నేను షాప్ అంతా చూపిస్తున్నానండి. సెల్లో బ్రాండ్స్ అనమాట, కాస్ట్లీ బ్రాండెడ్ కూడా ఉంటాయి. బ్రాండ్ చెప్పాను కదా, బ్రాండెడ్ మీద ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఆఫర్ అయితే మెన్షన్ చేస్తారు. ఇవి నెక్స్ట్ వచ్చి బౌల్స్ అండి. బౌల్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్న చిన్న బౌల్స్ అనమాట. కాస్ట్లీ బౌల్ దగ్గర నుంచి చిన్న బౌల్ దగ్గర నుంచి పెద్ద బౌల్ దాకా కూడా ఉన్నాయి. సో ఈ సైజెస్ చూస్తే చాలా ఇంప్రెసివ్గా ఉంది. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ అనమాట. ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ నుంచి అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఉన్నాయండి బౌల్స్. చాలా బౌల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా సైజెస్, మనకి సైజెస్ వీళ్ళు డిస్ప్లే చేసి చూపిస్తున్నారు. సో చాలా బాగున్నాయండి. సో నాకు ఎల్లో ప్లేట్ అయితే అట్రాక్టివ్గా అనిపించింది, మనం డెకరేటివ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట దీన్ని అయితే. ఈ ప్లేట్స్ కూడా గిఫ్టింగ్కి బాగుంటాయండి. సో కొంచెం పెద్ద సైజ్ కావాలి అని అనుకునే వాళ్ళైతే ఇవైతే ప్రిఫర్ చేయొచ్చు. సో బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ అనమాట, ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. చాలా ఉన్నాయండి ఇక్కడైతే కలెక్షన్ మాత్రం. సో మీరైతే స్టోర్కి వచ్చి అయితే కంపల్సరీగా విజిట్ అయితే చేసేయండి. ప్రైస్ అయితే మీకు డిస్కౌంట్ ప్రైస్తోనే ఇస్తారు. ఇవి కొంచెం ప్లాస్టిక్ కంటైనర్స్ కలర్ఫుల్గా ఉన్నాయని ఇవి కూడా చూసాను అనమాట నేను నార్మల్గా. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రూట్ బాస్కెట్ అండి. ఫ్రూట్ బాస్కెట్ వచ్చి one twenty rupees, around one twenty rupees అని చెప్పారు. ఇవి చూడండి స్టీల్ బాక్సెస్ అనమాట, స్టీల్ లంచ్ బాక్సెస్. సో ఇందులోనే ప్లేట్స్ ప్లేట్స్ కూడా ఉన్నాయి, అంటే మనం డైనింగ్ ప్లేట్స్ అనమాట. సో ఇక్కడ స్టార్టింగ్ వచ్చి ప్రైజెస్ అయితే fifty five rupees, forty forty five forty eight rupees ఎంతో చెప్పారు. నేనైతే ఇక్కడ ప్రైజెస్ మెన్షన్ చేస్తాను, మీరైతే చూడండి. ఇక్కడైతే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి. మనం ఏదైనా బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. సో ఇది ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది ఈ ప్లేట్. నెక్స్ట్ వచ్చి ఇవి తంబ్లర్స్ అండి. సో నేను నార్మల్గా చూస్తున్నాను అనమాట, ఇవి eight eight tumblers. So next వచ్చి ఇవి కప్స్ అండ్ కప్స్ అనమాట, కప్ సెట్స్. కప్ సెట్స్ కూడా చాలా బాగున్నాయండి, కొన్ని చాలా బ్రాండెడ్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ డిన్నర్ సెట్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి. హాట్ బాక్స్ సెట్స్ నెంబర్ అన్నీ ఉన్నాయండి. ఇవి బ్రాండెడ్ అయితే బ్రాండెడ్ అయితే కంపల్సరీ మనకైతే డిస్కౌంట్ అయితే ఇస్తారండి. సో చూడండి ఇక్కడ మనకి డిన్నర్ సెట్ అయితే స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతుందంట. Starting five hundred, six hundred, eight hundred ఆ రేంజ్లో అయితే ఉంటుందంట. ఇప్పుడు ఇది సెల్లో చూసారా, ఇదైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. సో దీని మీద డిస్కౌంట్ ఏమన్నా ఇస్తారేమో, డిస్కౌంట్ ఇస్తానైతే చెప్పారు.